Hi, welcome to Dasari Kavitha. ఇప్పటివరకు చూడని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కన వీడియో పక్కన కింద గంట సింబల్ ఉంటుంది, దాన్ని కొట్టడం ద్వారా యాక్టివేట్ చేయడం వల్ల నా వీడియో ప్రతి ఒక్కటి వస్తుంది. ఈరోజు అయితే నేను వీడియోస్ ఏ టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నా అంటే ఈరోజు అయితే నేను సూపర్ 6 గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. సో సూపర్ 6లో ఏ ఏ పథకాలు చెప్పారు, ఏ ఏ పథకాలు అమల్లో ఉన్నాయి, మొత్తం మీద అందరికీ సూపర్ 6 అనేది ఒకటి తెలుసు. కానీ అందరికీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే కూటమి ప్రభుత్వం అంటే మూడు ప్రభుత్వాలు కలిపి కూటమిగా ఏర్పడి, సో మూడు పార్టీలు కలిపి ఎలక్షన్ టైంలో మీకు ఒక మేనిఫెస్టో ఇచ్చింటారనమాట. ఇట్లా మేనిఫెస్టో దాంట్లో ఒక్కొక్క పార్టీ నుంచి ఏం చేస్తామని హామీలు ఇచ్చింటారు. అట్లా మూడు పార్టీలు కలిపి 25 పథకాలు అమలు చేస్తామని చెప్పారనమాట. అది మీకు తెలుసో లేదో, ఐడియా ఉందో లేదో నాకు తెలియదు. కాబట్టి నేను ఒక్కొక్క పథకం గురించి చెప్తాను, ఒకసారి వినండి, మీకు ఐడియా వస్తుంది. సో దాంట్లో 25 పథకాల్లో ఏం పనులు, ఏం హామీలు ఇచ్చారు, ఏమి ఇప్పుడు చేశారు, ఇంకా ముందు ఏం చేస్తున్నారు ఏంటి అనేసి, దీంట్లో ఏది పెంచినారు, ఏది తగ్గించినారు, వీటి వివరాల గురించి ఒకసారి మాట్లాడుకుంటా వెళ్దాం. First number 1 mega DSC. Already డిఎస్సిలో టెట్ మన రాశారు. సో ఇది <clears throat> త్వరలో డిఎస్సి వదులుతారు కదా, సో దాని గురించి డిఎస్సి ఆల్రెడీ టెట్ వదిలినారు దగ్గర. సో ఇదైతే ఓకే. 14,000 మెగా డిఎస్సి అయితే అయిపోయింది, చేసినట్లే దగ్గరలో. సో వృద్ధాప్తి పింఛన్ పెంపు, ఆ పథకంలో రెండో ఆప్షన్ వచ్చేసి పెంపు అంటే వృద్ధాప్తి పింఛన్ని 3,000 కాస్తుంది 1,000 రూపాయలు పెంచి ఇస్తా అన్నారు, ఇచ్చారు. దివ్యాంగుల పెన్షన్ 6,000 చేస్తా అన్నారు, చేసినారు. 18 సంవత్సరాల నిండిన మహిళలకు 1,500 నెల నెల ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. సో 5 ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితం లేదు, ఇది రాలేదు. యువతకు 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దీనిలో 20 లక్షల ఉద్యోగాలు అంటే ఇప్పుడైతే అక్కడక్కడ జాబ్ మేళ అని పెట్టారు, అంటే ఇది స్టార్ట్ చేసినారు. అంటే ఈ 5 ఏళ్ళలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నట్టు. 7 నిరుద్యోగ వృద్ధి అనేది ఇంకా ఇవ్వలేదు, అంటే నాకు తెలిసి ఇస్తారో ఇవ్వరో కూడా తెలియదు. తల్లికి వందనం ఏడాదికి ఒక్కొక్కరికి 1,500, ఇది కూడా ఇంకా అమలు చేయలేదు. సో వీటినన్నిటి మనం ఎప్పుడంటే సంవత్సరం జూన్లో ప్రమాణ స్వీకారం చేశారు కదా, మళ్ళీ జూన్కి ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ మళ్ళీ జూన్కి ఒక ఇప్పుడు జూన్ వచ్చే సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో వాళ్ళు ఎప్పుడైనా చేయొచ్చు ఈ పథకాలు, చేయకపోతే మనం మాట్లాడచ్చు అనమాట. ఇంకా 4 నెలల వ్యవధి ఉంది కదా, 5 నెలలు ఉంది. ఈ జనవరి తీసేస్తే ఇంకా 5 నెలలు ఉంది కాబట్టి ఇంకా 5 నెలలు వెయిట్ చేయాలా. వాలంటరీ గౌరవవేతనం 10,000కు పెంపు, ఇది లేదు, ఇవ్వలేదు. ఉచిత ఇసుక విధానం ఆల్రెడీ ఉచిత ఇసుక అని పెట్టారు. అన్నా క్యాంటీన్లు అయితే ఓపెన్ చేసినారు. భూ హక్కు చట్టం రద్దు, ఇదైతే ఆల్రెడీ బిల్లు పెట్టారు. ప్రతి ఇంటికి ఉచిత ట్యాప్ కనెక్షన్, ఈ ట్యాప్ కనెక్షన్ అనేది పెట్టాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ నాకు తెలిసి అందరికీ ప్రతి ఇంటికి ఒక్కొక్క కుళాయి ఉంది.
బీసీ రక్షణ చట్టం తెస్తామన్నారు, ఇంకా అదేం లేదు. ఇంకా ఫ్యూచర్ ఇంకా 4 సంవత్సరాలు ఉంది, దాంట్లో ఏమైనా తెస్తారేమో తెలియదు. ఫ్యూచర్ టు రీచ్ పథకం అంట, ఈ పథకంని మళ్ళీ ఏం చేస్తారో తెలియదు. చేనేతకు 200 యూనిట్లు కరెంటు, మరమగ్గాలు ఉంటే 500 యూనిట్లు ఫ్రీ కరెంట్ అంటే ఇదైతే లేదు, వాళ్ళు చెప్పిన ప్రకారం చేయలేదు, ఇంకా చేయలేదు. చేనేతలకు చేస్తామన్నారు, చేయలేదు. కరెంటు ఛార్జీలు పెంచామన్నారు, కానీ కరెంటు ఛార్జీలు పెరిగినాయి. ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు ఫ్రీ అన్నారు. సో దీని గురించి నేను మళ్ళీ మాట్లాడతా, లాస్ట్ వీడియో గ్యాసుల గురించి మాట్లాడతా. ప్రతి సంవత్సరం రైతుకి పెట్టుబడి కింద వ్యవసాయానికి 20,000 ఇస్తామన్నారు, ఇది లేదు. ఇంకా 5 నెలల టైం ఉంది కదా, సో ఈ 5 నెలల్లో చేయొచ్చు, చేయకపోతే మనం అడగచ్చు. ప్రతి బీసీ వారికి 5 ఏళ్ళ 50 ఏళ్ళు నిండిన వారికి పింఛన్ ఇస్తా అన్నారు. పేదలకు 2 సెంట్లు ఇళ్ల స్థలాలు మన ఆన్లైన్లో వదిలినారు. అంటే ఇళ్ళకి అప్లై చేసుకోండి, ఇల్లు పెట్టుకోవడానికి ఫ్రీ స్థలాలకి అప్లై చేసుకోండి మన ఆన్లైన్లో వదిలినారు అంటే ఇచ్చినట్లే. పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం అది అప్లై చేసుకున్నారు, ఆన్లైన్లో వదిలినారు. పెళ్లి కానుక అనేది లేదు అంటే లేదు. ఇది విదేశీ విద్య పథకం గురించి, పండుగ కానుక, మన పండుగ కానుక అంటే అంతకుముందు తెలుగుదేశంలో ఉన్నప్పుడు పండుగ కానుక కింద మామూలుగా ఇవి ఇస్తుండ్రి పండుగ కానుక కింద. ఈసారి అయితే ఏం లేదు, అదేం పెట్టలేదు. మళ్ళీ ఫ్యూచర్లో పెడతారేమో తెలియదు. మనం 5 సంవత్సరాల్లో అంటే ప్రతి సంవత్సరం కదా పండుగ కానుక అంటే ఇప్పుడు సంక్రాంతికి ఇస్తుండ్రి, ఈ సంవత్సరం ఇవ్వలేదు అది. సో సూపర్ 6 ఇవన్నీ ఇందాక నేను చెప్పిన 25 పథకాలు 3 పార్టీలు కలిపి పెట్టినవన్నమాట. ఈ పథకాలన్నీ మూడు పార్టీల కింద అంటే జనసేన, టీడీపీ, బీజేపీ కింద చేస్తామన్నాడు ఈ హామీస్. సో టీడీపీ స్పెషల్గా సూపర్ 6 అనేది పెట్టారు కదా, దీంట్లో చూద్దాం. వృద్ధాప్య పింఛన్ పెంచినారు ఒకటి, దీపం పథకం 2, అన్న క్యాంటీన్ చేసినారు, భూ హక్కు చట్టం అనేది తెస్తామని అదేదో పార్లమెంట్ చెప్తున్నారు 4. దీంట్లో చేయండి వచ్చేసి మహిళలకు ఉచిత బస్సు లేదు, నిరుద్యోగ వృద్ధి లేదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మహిళలకు 1500 నెల నెల ఇస్తున్నారు కదా, 18 నెలల నిండిన వాళ్ళకి అది లేదు. అది లేదు. సూపర్ 6లో మనం మాట్లాడుకుంటే ప్రతి సంవత్సరం దీపం పథకం కింద 3 సిలిండర్లు ఫ్రీ అన్నారు కదా, దీని గురించి మనం మాట్లాడితే సో ఇవైతే పథకాలు అనమాట. మీకు తెలుసో లేదని మీకు ఒక ఐడియా చెప్పిన. ఇంకో వీడియోలో అంటే ఇది పార్ట్ 1, పార్ట్ 2 ఇంకో వీడియో చూడండి. సో దీని నుంచి ఒక్కొక్కటి వివరించుకుంటూ వస్తా. ఇది పార్ట్ 1 కింద పెడతా, పార్ట్ 2 చూడండి. సో thank you, share చేయండి.